అర్థమవుతుంది శ్రీశైలం గారు.
ఎస్ శాంతిప్రసాద్ గారు, నదీ జలాల వివాదాలు అనేటటువంటివి ద భారతదేశంలో కొత్త కాదు. మనకు కశ్మీర్ నుండి పంజాబ్ రాష్ట్రాలు, గుజరాత్ రాష్ట్రం కానివ్వండి, ఇక్కడ మనకు కావేరీ జల వివాదం కానివ్వండి, కృష్ణా కేఆర్ఎంబి ఇష్యూల మధ్య కానివ్వండి, కేవలం అక్కడ పరిష్కారాలు జరగక రాజకీయంగా లబ్ధి పొందినటువంటి పార్టీలు ఉన్నాయి, రాజకీయంగా లబ్ధి పొందినటువంటి మనుషులు ఉన్నారు. ఏంటి ఇప్పుడు కేఆర్ఎంబి ఎలాంటి పరిష్కారానికి నోచుకోబోతుంది తెలుగు రాష్ట్రాల మధ్య?
శ్రీశైలం గారు, మీకు ప్యానల్ ఉన్న పెద్దలకు చూస్తున్న విషయం నమస్కారం.
Yes yes
కృష్ణానది దాని పరివాహక ప్రాంతాలైన మహారాష్ట్ర, కర్ణాటక, ఒకప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్, నేడు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, నాలుగు రాష్ట్రాలకు సంబంధించిన హక్కులు. వీటిల్లో వాటాల పంపకం ఏ రకంగా చేశారంటే, inter state water dispute tribunal ఆ చట్టం కింద అప్పుడు బచావత్ అవా కమిటీ ఒకటి ఫామ్ చేశారు. వాళ్ళు నైన్టీన్ సెవెంటీ త్రీలో అవార్డు ఇచ్చారు. డెబ్బై ఐదు శాతం అవైలబిలిటీ రేషియోలో, అంటే టోటల్ అవైలబిలిటీ అంటే పర్ ఇయర్ ఆ కృష్ణా పరివాహక అక్కడ పుట్టిన ప్రాంతం నుంచి సాగర సంగం ప్రాంతం వరకు కలిసే నీళ్ళని రెండు వేల ఐదు వందల డెబ్బై ఎనిమిది టీఎంసీలుగా యావరేజ్గా లెక్క కట్టారు. ఈ రెండు వేల ఐదు వందల డెబ్బై ఎనిమిది టీఎంసీల్లో డెబ్బై ఐదు శాతంగా తీసుకొని వచ్చేది ఫాలని రెండు వేల అరవై టీఎంసీలుగా లెక్కగట్టి ఆ రెండు వేల అరవై టీఎంసీలని ఆ బచావత్ ట్రిబ్యునల్ మూడు రాష్ట్రాలకి, అప్పుడు తెలంగాణ ఆంధ్ర లేదు కాబట్టి ఉమ్మడి ఆంధ్ర ఉంది కాబట్టి వాటికి ఏ రేషియోలో పంచారంటే ఐదు వందల అరవై, ఏడు వందలు, ఎనిమిది వందలు టీఎంసీల రేషియోలో పంచారు. మహారాష్ట్ర ఎనిమిది వందల అరవై, కర్ణాటక ఏడు వందలు, ఆంధ్రాకి ఎనిమిది వందలు. అయితే మళ్ళీ కొంత జలాలు ఏం చేశారంటే మరలా ఇరవై ఐదు టీఎంసీలు మహారాష్ట్రకి, ఏడు వందల ముప్పై నాలుగు టీఎంసీలు కర్ణాటకకి, పదకొండు టీఎంసీలు కలిపితే మనకి టోటల్గా ఎనిమిది వందల పదకొండు టీఎంసీలు ఆంధ్ర రాష్ట్రానికి కేటాయించడం జరిగింది.
ఎస్
అయితే తదనంతర పరిణామాల్లో మనకి ఆ బచావత్ ట్రిబ్యునల్ తీర్పుని మరలా ఈ దాన్ని పునఃపరిశీలన కోసం బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ వేయడం జరిగింది. ఈ బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ రెండు వేల పదమూడులో తన తుది తీర్పు ఇచ్చింది. ఆ తుది తీర్పు మీద నాటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం సుప్రీంకోర్టుకు వెళ్ళడంతో దాని యొక్క జా అవార్డుని ప్రకటించవద్దు, దాన్ని ఇంకా అమలు చేయొద్దని ఉంది. ప్రస్తుతం పాతదే అమల్లో ఉంది బచావత్.
ఎస్
ఇక్కడ మనకు జరిగిన అన్యాయం అంటే, నేను ఇక్కడ కొన్ని వాస్తవాలు మాట్లాడదలుచుకున్న కొద్ది కటువుగా ఉన్నాయి. నాడు రాజశేఖర రెడ్డి ప్రభుత్వం ఉంది.
మనకి బచావత్ ట్రిబ్యునల్ ప్రకారం స్కీమ్ ఏ, స్కీమ్ బి అని ఉన్నాయి. స్కీమ్ బిఏలో నికర జలాలు, స్కీమ్ బిలో మిగులు జలాలు. బచావత్ ట్రిబ్యునల్ ఏం చెప్పిందంటే మిగులు జలాలు పూర్తిగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ దిగువ రాష్ట్రం కాబట్టి ఆ రాష్ట్రానికే చెందుతుందని చెప్పింది. దాన్ని మనం వాడుకోవడం మొదలుపెట్టాం, మిగులు జలాలు. అయితే ఈ బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ వచ్చిన తర్వాత ఏం చేసిందంటే ఆ నికర జలాలు మిగులు జలాలు మొత్తం తీసి పారేసేసి ఆనాడు రాజశేఖర రెడ్డి కూడా దానికి అంగీకరించాడు. మిగులు జలాలని నికర జలాల కలిపి పంచడానికి ఒప్పుకున్నాడు రాజశేఖర రెడ్డి. ఆ రోజు పౌర సమాజం మొత్తం రాజశేఖర రెడ్డికి వ్యతిరేకంగా మాట్లాడింది.
Yes
అయితే రాజశేఖర రెడ్డికి ఉన్న టవరింగ్ పర్సనాలిటీ మీద అది పెద్దగా అప్పుడు వెలుగులోకి రాల. ఏం జరిగిందంటే మిగులు జలాలను కూడాను నికర జలాలకు కలిపేసేసి టోటల్గా ఉన్న జలాల్ని ఆయన ఎంతకు లెక్క కట్టాడంటే రెండు వేల ఐదు వందల డెబ్బై ఎనిమిదిని లెక్క కట్టేశాడు Brijesh Kumar.
yes
దాని ప్రకారం ఏం చేశాడంటే ఆరు వందల అరవై ఆరు టీఎంసీలు మహారాష్ట్రకి, తొమ్మిది వందల పదకొండు టీఎంసీలు కర్ణాటకకి, వెయ్యి ఒక్క టీఎంసీలు ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి ఇచ్చాడు. ఇంకా అప్పుడు రాష్ట్ర విభజన కూడా జరగాలి. రెండు వేల పదమూడులో ఇచ్చాడు. ఇరవై తొమ్మిది నవంబర్ రెండు వేల పదమూడులో తీర్పు అవార్డు ఇచ్చాడు. తరువాత పరిణామాలు ఏం జరిగినాయి అంటే ఆంధ్ర రాష్ట్రం విడిపోవడం జరిగింది. ఇప్పుడు ఈ వెయ్యి ఒక్క టీఎంసీ అనేది అమల్లోకి రాలా. ఎందుకంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఉన్నప్పుడు సుప్రీంకోర్టు కేసు వేయడం, సుప్రీంకోర్టు దాని మీద స్టే ఇవ్వడం వల్ల అది ఇంకా కంటిన్యూ అవుతుంది. ఇప్పుడు మనం ఎనిమిది వందల పదకొండు టీఎంసీలోనే కొట్టుకుంటున్నాం.
yes
ఆ రోజు రాష్ట్రం విడిపోయిన తర్వాత కేసీఆర్ ప్రభుత్వం కానీ, ఇక్కడ ఉన్న ఆంధ్ర ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు ప్రభుత్వం కానీ కూర్చొని రా రాసుకున్న ఒప్పందాల్లో రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలు తెలంగాణ తీసుకునేట్టు, మిగిలిన జలాలు ఐదు వందల ఒక టీఎంసీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తీసుకునేట్టుగా ఒప్పందం జరిగింది.
yes
ఐదు వందల పన్నెండు.
దీనికి ఉభయ రాష్ట్రాలు వాళ్ళ సెక్రటరీలు కూర్చొని కూడా అంగీకరించారు. ఇంకా అప్పుడు కేఆర్ఎంబి అమల్లోకి రాలా, అది ఇంకా గొడవలు జరుగుతూనే ఉన్నాయి. అయితే ఇప్పుడు ఏమంటున్నాడు, ఇవాళ నేను Revanth Reddy as a chief minister of Telangana state Telangana అసెంబ్లీలో మాట్లాడిన మాటలు పూర్తిగా ఖండిస్తున్నా. ఏం మాట మాట్లాడాడు తెలుసా? మనం ఈ రకంగా మాట్లాడుకుంటే శత్రువులకు అవకాశం ఇచ్చినట్టు అవుతుంది అన్నాడు. శత్రువు ఎవడు ఇక్కడ? ఆంధ్ర రాష్ట్రం శత్రువా? ఏం మాట మాట్లాడుతున్నాడు తెలంగాణ ముఖ్యమంత్రి? అది కూడా రెండు అసెంబ్లీలో. మనం మనం కొట్టుకొని శత్రువులకు అవకాశం ఇచ్చినట్టు అవుతుందంటాడు ఏంటి?
yes
ఇది చాలా దురదృష్టకరమైన మాట, అసంబద్ధమైన మాట.
yes Shanti Prasad Shanti Prasad గారు మళ్ళీ వస్తాను మీ దగ్గరికి.
రాజకీయాల కోసం రాజకీయాలు చేస్తున్నారనిపిస్తుంది. ఇప్పుడు నాడు జగన్ రెడ్డి చేశాడు ఎన్నికల ముందు, ఇప్పుడు వీళ్ళు చేస్తున్నారు పార్లమెంట్ ఎన్నికల ముందు.
ఎస్ అందసత్యం గారు అందసత్యం గారు కేఆర్ఎంబి పరిపాలన, కేఆర్ఎంబి డిసిషన్ మేకింగ్ అనేటటువంటిది కేంద్ర ప్రభుత్వం ఆధీనంలో ప్రధానంగా ఉంటుంది.
కేంద్ర ప్రభుత్వం కానీ, కేంద్ర ప్రభుత్వం జలవనరుల శాఖ మంత్రి కానీ నామమాత్రంగా సమావేశాలు నిర్వహించడం, దీనిపైన టెక్స్ప ఎక్స్పర్ట్ కమిటీ ఇచ్చినటువంటి నివేదికను కన్సిడరేషన్లోకి తీసుకోవడం లేదు, వాస్తవాలను కన్సిడరేషన్లోకి తీసుకోవడం లేదు. కేఆర్ఎంబి వివాదాన్ని కృష్ణా జలాల పంపకం పెండింగ్లో పెట్టడంతో కేంద్ర ప్రభుత్వానికి కానీ రాజకీయ పార్టీలకు కానీ ఉన్నట్టు లబ్ధి ఏంటి?
ఇవాళ ఒకటండి, గతంలో మూడు రాష్ట్రాల మధ్య పంచినప్పుడు కానీ ఇప్పుడు ఇంకా విభజనకు కానీ టెక్నికల్ అంశాలు ఇంటర్నేషనల్ నేషనల్ నామ్స్ ఉన్నాయి. ఆ నామ్స్ ఉన్న తర్వాత పొలిటికల్ గెయిన్ కోసం ఒకరికొకళ్ళు ఒకరికి వ్యతిరేకంగా ఒకళ్ళు అది ప్రజలను సమీకరించేంత వరకు పోతా ఉంది. నేనేమంటానంటే ఆడ రెండు సైన్స్ సూత్రాలు ఉన్నాయి.
Yes
ఒక సైన్స్ ఏమిటంటే క్యాచ్మెంట్ ఏరియా తెలంగాణలో sixty eight point five percentage ఉంది, Rayalaseema nineteen point two, Kostandhra twelve point two, అది thirty one point five catchment area.
yes
తర్వాత ఆంధ్రప్రదేశ్లో సిక్స్టీ ఎయిట్ పాయింట్ ఫైవ్ తెలంగాణలో ఉంది. ఇదొక ఇదొక సూత్రం. రెండవది వాటర్ జనరేషన్, తర్వాత డిస్ట్రిబ్యూషన్. ఇవి రెండు ఇప్పుడు ఏ ఏ డ్యామ్కి ఎంత ఎంత వాడుకుంటున్నాం, ఏ ఏ డ్యామ్ ఎంత ఏ పర్పస్లో నిర్మించారు. అసలు పర్పస్లో నిర్మించింది నాలుగు వందల ఎనిమిది టీఎంసీల కోసం సాగరు, మూడు వందల ఎనిమిది పది టీఎంసీల కోసం శ్రీశైలం. తర్వాత ఏ ఏ కెనాలకి ఎంత కూడా డిజైన్ ఉంది. లెఫ్ట్ కెనాల్ పదకొండు వేల క్యూసెక్కులు, రైట్ కెనాల్ పదకొండు వేల క్యూసెక్కులు, తర్వాత తాగునీటి కోసం పోతిరెడ్డిపాడు నుంచి పదకొండు వేల క్యూసెక్కులు, ఇట్లా పంపిణీ చేసుకున్నారు. పంపిణీ చేసుకున్న తర్వాత ఇవాళ ఎవరి అడ్వాంటేజ్ కొరకు వాళ్ళు దాన్ని ఉపయోగించుకుంటున్నారు.
yes
నాకు రాజకీయ పార్టీలు ఏ రాష్ట్రం వైపు ఏ రాష్ట్రం వైపు పలకాల, ఏ రాష్ట్రం వ్యతిరేకించేది నాకు నాకు అవసరం లేదు. కానీ పోతిరెడ్డిపాడులో లెవెన్ థౌజండ్, ఆ తర్వాత ఫార్టీ ఫోర్ థౌజండ్, ఆ తర్వాత నైంటీ టూ థౌజండ్కి పెరిగింది. అది హైడల్ ప్రాజెక్టు వాస్తవానికి. కానీ తెలంగాణ నల్లగొండ జిల్లా అవసరాల ద్వారా సొరంగం ద్వారా ఒక ముప్పై టీఎంసీలు ఇవ్వాలని, తర్వాత రాయలసీమల అవసరాల దృష్ట్యా ఒక పదకొండు టీఎంసీలు ఇవ్వని, ఆ తర్వాత నలభై నాలుగు టీఎంసీలు, ఇరవై ఐదు జీవో ప్రకారం తొంభై వేల టీఎంసీలు అది క్యూసెక్కులు ఇస్తున్నారు.
yes
ఇప్పుడు ఈ మొత్తంలో ఈ మొత్తాన్ని కన్సిడర్లోకి తీసుకొని ఇవాళ ఎక్స్ ఇప్పుడు సెకండ్ బ్రిడ్జెస్ కమిటీ కానీ, లేకపోతే సెకండ్ ట్రిబ్యునల్ బ్రిడ్జెస్ ట్రిబ్యునల్ కానీ, లేకపోతే సుప్రీంకోర్టు జడ్జిమెంట్ కానీ డ్యూ ఉన్నాయి. ఈ డ్యూ ఉండంగా ఇవాళ ఎందుకు రెండు రాష్ట్రాల మధ్య ఎందుకు రగులుతున్నాయి? తర్వాత ఇది purely technical and policy matters, ఈ రెండే. ఇవాళ నా sixty eight point five percentage catchment area తెలంగాణకు మాకు సిక్స్టీ ఎయిట్ పర్సెంటేజ్ వాటర్ కావాలని తెలంగాణ అడుగుతుంది.
ఆంధ్ర ఏమంటుంది, మాకు ఉమ్మడి రాష్ట్రంలో విభజించినటువంటి ప్రకారం మాకు రావాలని ఆంధ్ర అడుగుతుంది. వీటిని డిసైడ్ చేయాల్సింది ఎవరు? రేవంత్ రెడ్డి కాదు, కేసీఆర్ కాదు, జగన్మోహన్ రెడ్డి కాదు, చంద్రబాబు నాయుడు కాదు. ఇది ప్యూర్లీ టెక్నికల్. కాబట్టి అవార్డు ఇప్పుడు బ్రిజేష్ కుమార్ సుప్రీంకోర్టు న్యాయమూర్తి, ఇంకో ఇద్దరు హైకోర్టు న్యాయమూర్తులు ఉన్నారు. వీళ్ళు డిసైడ్ చేయాలి. వాళ్ళు టెక్నికల్ ఎక్స్పర్ట్స్ డెసిషన్ మీద వాళ్ళు డిసైడ్ చేస్తారు. ఈలోపు మరొక అంశం, అసలు ఇంటర్ వాటర్ ఇంటర్ డిస్ప్యూట్స్ కూడా డిఫరెంట్ స్టేట్స్ మధ్య ఎనడైనా ప్రజల సమీకరణ చేస్తే ఎనడైనా మారిందా?
ఎస్
ఇవాళ రేపు కేసీఆర్ సభ పెడుతుండు నల్గొండలో, లక్ష మందిని సమీకరిస్తే ఈ ట్రిబ్యునల్ కానీ లేకపోతే సుప్రీంకోర్టు జడ్జిమెంట్ మారుతా? ఎల్లుండి రేవంత్ రెడ్డి ఐదు లక్షల మందితో పెడతాడు, ఈ రెండు మారతాయా? జగను సాగర్కి మీదకి పంపినా మారవు, లేదా ఆయన తెలంగాణకు వ్యతిరేకంగా ఐదు లక్షల మంది పెట్టినా రాదు. ఓట్లు రాబట్టుకోవటానికి, గెయిన్ కావటానికి రాజకీయ పార్టీలు ఆడే నాటకాల్లో ప్రజల్ని బలి చేయొద్దు అంటున్నా. ప్రజల్ని సమీకరించొద్దు, అసెంబ్లీని పొడిగించుకోండి. ఇవాళ తెలంగాణ అసెంబ్లీలో చర్చ జరిగింది, దీన్ని ఒక పది రోజులు ఇంకా పొడిగించి దాని మీద చర్చ చేయండి.
ఎస్ అంటే పరిష్కార దిశగా పరిష్కార దిశగా చర్చ జరిగితే చాలా బాగుంటుంది.
ఆంధ్రాలో కూడా చర్చ చేయండి. కానీ ప్రజలు ఎస్
సమస్య ఎప్పటికైనా పరిష్కారం కావాలి, కానీ రాజకీయ ప్రయోజనాలకు సమస్యను ఉపయోగించుకోవడమే అందరికీ ఉన్నటువంటి ప్రాబ్లం ఇక్కడ.
యా.
ఎస్ పిల్లి మాణిక్యాలరావు గారు,
సార్ శ్రీశైలం గారు.
జంగా కృష్ణమూర్తి గారు ప్రభుత్వం పైన కొన్ని సంచలనాత్మకమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. బీసీ బలహీన బడుగు వర్గాల పట్ల జగన్మోహన్ రెడ్డి